తన నడవడి శుద్ధమైనదా కాదని చెప్పి తన చేష్టల వల్ల మనం ఏం చేయొచ్చు, చెప్పేవచ్చు కదా. ఆ పిల్లల విషయాల్లో కూడా మనం ఏం చేయాలి, చాలా కేర్ తీసుకోవాలి. మన తల్లిదండ్రులుగా దేవుడు మనకి స్త్రీలుగా కొన్ని కొన్ని ఇస్తాడు మన క్యారెక్టర్స్. మనం తల్లిదండ్రులకు మొట్టమొదట ఎలా ఉంటాము, ఒక కుమార్తెగా ఉంటాం, తర్వాత సహోదరిగా, తర్వాత భార్యగా, తర్వాత ఒక నాయనమ్మగా, తర్వాత ఒక అత్తగారులా, అలా మనకి కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఆ విధంగా వాళ్ళకి ఆ సమయంలో మనకి మన తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు తల్లిదండ్రులకు విధేయులమై ఉన్నాం. మనకు మ్యారేజ్ అయిన తర్వాత మన భర్తలకు మనం ఏం చేయాలి, విధేయులై ఉండాలి, లోబడి ఉండాలి. శారా కూడా ఏం చేసింది, తన భర్త తన భర్తకే లోబడింది. లోబడిందా లోబడలేదా? లోబడింది. ఇంకా ఏంటి, మనం కూడా మనం మన భర్తలకు లోబడ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చెప్పిన పని మనకు నచ్చకపోవచ్చు, అయినా సరే మనం ఏం చేయకూడదు, మనం చాలాసార్లు తప్పిపోతాం. మానవ స్వభావం ఏంటంటే ఇది మనలో స్వాభావికంగా వచ్చేసింది మూఢత్వం. అది అది కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, తప్పిపోతాం. తప్పిపోయినంత మాత్రం దేవుడు మనల్ని విడిచిపెట్టడు. కాకపోతే ఏంటి, వెంటనే మనం తప్పిపోయామని మనం గ్రహించాలి. ఏ విధంగా గ్రహించగలం? దేవుని వాక్యం మనలో ఉంటేనే కానీ మనం గ్రహించలేం. ఎందుకు? దేవుడు ఎక్కడి నుంచి మాట్లాడతాడు? మనలో నుంచే. మనలో ఏముంది? విశ్వసించిన వారి హృదయాల్లో దేవుడు ఏముంచాడు? పరిశుద్ధాత్మనుంచాడు. క్రీస్తు విశ్వాస మూలంగా ఎవరిలో ఉన్నాడు? మనలో ఉన్నాడు. కాబట్టి దేవుడు మనతో చెప్పినా సరే, నువ్వు నీ భర్త మాటకి ఎదిరించావు అని చెప్పినా సరే మనం ఏం పట్టించుకోపోయామనుకోండి, మనమే మన మన మనసాక్షిని మనం ఏం చేస్తాం, చంపేస్తూ ఉంటాం. మనలోనే ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఏం చేస్తాడు? దుఃఖపరచబడతా ఉంటాడు. ఎప్పటి వరకు మనం ఆయన దగ్గర ఉంటాం? విమోచన దినం వరకు కూడా మనం ఆయన యందు ముద్రింపబడి ఉన్నాం. వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనల్ని ముద్రించాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనం ఏం చేయకూడదు, దుఃఖపరచకూడదు. దేవుడు మనం తప్పు చేసినా ఏం చేసినా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో నుంచి వెళ్ళిపోడు, మనలోనే ఉంటాడు. కానీ మనమే దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటి పరిస్థితి మనకు కానీ మన కుటుంబంలో మన పిల్లలకు కూడా రాకూడదంటే మన హృదయం అంతా ఏం కలిగి ఉండాలి? విశ్వాసము. విశ్వాసం ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది? అసలు తిమోతికి విశ్వాసం ఎలా వచ్చింది? తిమోతికి రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక పద్నాలుగు పదిహేను వచనాలు. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖము లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము. ఎలా వచ్చింది? క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధమైన లేఖనాలు. శక్తిగల పరిశుద్ధమైన లేఖనాలు అంటే ఏంటి? దేవుని వాక్యమే. దేవుని వాక్యము శక్తిగలమైన పరిశుద్ధమైన లేఖనాలు బాల్యము నుండి ఎరుగుత ఎరుగునంట. ఎవరు? తిమోతి. తిమోతి బాల్యం నుండి ఆ లేఖనాలు తెలుసు తిమోతికి. మరి మనకి మనకి కూడా తెలుసు, మన పిల్లలకు కూడా మనం ఏం చేయాలి చెప్పాలి. మనం ఎప్పుడైతే మన పిల్లల్ని సిద్ధపరుస్తూ ఉంటామో, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు, కాలేజెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పగలరు. వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేస్తారు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక విధంగా ఏదో వాక్యం వారిని ఏం చేస్తుంది, పట్టుకుంటుంది. పట్టుకున్నప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తారు, మనలాగే రక్షణ అనే వాళ్ళలోకి ప్రవేశించగలుగుతారు. దీనికి మన పాత్ర చాలా ఎక్కువగా ఉంది. మనం ఇప్పుడు చూసినట్లయితే పిల్లలు కూడా ఇది వరకట్లా కాదు, చాలా అల్లరి, భయంకరమైన అల్లరి చేస్తా అయినా సరే వాళ్ళు ఎంత అల్లరి చేసినా మనం ఏం చేయాలి, సహించుకుంటూ వాళ్ళకి ఏం చేయాలి, ఎక్కువ వాక్యాన్ని నేర్పుతూనే ఉండాలి. వాక్యాన్ని నేర్పుతూ ఉంటే ఒకరోజు మనము ఆ ఫలాన్ని చూడగలుగుతాం. కాబట్టి న్యాయాధిపతుల్లో యెహోవానైనను యెహోవా ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనా ఎరుగని తరం ఒకటి పుట్టేసింది. ఆ విధంగా మన పిల్లలు ఉండకూడదు. మనం మనం వాళ్ళకి ఏం చేయాలి, దేవుని వాక్యాన్ని చిన్నప్పటి నుంచి నేర్పించినప్పుడు వారిని మనం దేవుని కొరకు వారు కూడా ఏం చేస్తారు, బాల్యదినంలో సృష్టికర్తను అంటే దేవుణ్ణి స్మరణకు తెచ్చుకొని వారు కూడా రక్షణ వాళ్ళలోకి ప్రవేశించారంటే అంతకంటే గొప్ప ధన్యత ఆధిక్యత ఏమి లేదు. కాబట్టి మనం సిద్ధపరచబడాలి. మనతో పాటు ఎవరిని సిద్ధపరచాలి, మన పిల్లల్ని సిద్ధపరచాలి. లేఖనములన్నీ కూడా దృష్టాంతములుగా వారికి సంభవించిన ఈ యుగాంతమందున మనకేంటి బుద్ధి కలగడానికి రాయబడి ఉన్నాయి. అంతేగాని నేను పౌల్లా ఉండాలి, నేను తిమోతిలా ఉండాలి, నేను దానియేలులా ఉండాలంటే అందరూ పరిపూర్ణులా? బైబిల్లో ఉన్న మానవులందరూ పరిపూర్ణులా? ఏ విషయంలోనైనా తప్పుపోలేదు, ఎవరు తప్పిపోయారు. బైబిల్లో ఎవరు పరిపూర్ణులు కాదు, మా మనుషులు వాళ్ళు ఏదో విధంగా తప్పిపోయారు. ఆ తప్పిపోయిన తప్పిదాలను దేవుడు మరుగుపరిచాడా? మరుగుపరిచాడు. తప్పిపోయిన తప్పిదాలను మరుగుపరచలే. ఎవరు ఏ పాపం చేశారో ఆ పాపం అంతా కూడా దేవుడు ఏం ఏం చేశాడు, రాయించాడు. ఎందుకు? వారు కూడా మన వంటి స్వభావం గలవారు. ఏలియా గురించి కూడా రాయబడింది కదా, ఏలియా కూడా మన వంటి స్వభావం గలవాడే. అయినా ఆయన ప్రార్థిస్తే వర్షం ఆగిపోయింది, ఆయన ప్రార్థన చేస్తే వర్షం వచ్చింది. కాబట్టి మనం లేఖనాల్లో చూడవలసింది కేవలము యేసు ప్రభువును మాత్రమే. ఆయన ఒక్కడే పరిపూర్ణుడైన దేవుడు. ఆయన లోకంలోనికి వచ్చినప్పుడు ఒక శిశువుగా ఈ లోకంలోనికి వచ్చి ఆయన కూడా ఏం చేశాడు, వయసునందు జ్ఞానమందు దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లుచా ఎదుగుతా వచ్చాడు. కాబట్టి ఆయన మన శ్రమ ఏంటో తెలుసు, ఆయనకి మన పరిస్థితి ఏంటో తెలుసు, మనం ఎక్కడ పడిపోతామో తెలుసు, అన్నీ తెలుసు. ఆయన కూడా ఏం చేశాడు, మన వలె శోధింపబడ్డాడు, శ్రమపరచబడ్డాడు, అన్ని విధాలుగా అపవాది యేసుక్రీస్తు ప్రభుని శోధించింది. కానీ ఆయన దేని ద్వారా సాతాన్ని ఖండించాడు? దేవుని వాక్యాన్ని బట్టే దేవుడు ఏం చేశాడు, యేసుక్రీస్తు ప్రభు దేవుని వాక్యాన్ని బట్టి సాతాన్ని ఏం చేశాడు, గద్దించగలిగాడు, సాతాన్ని జయించాడు. కాబట్టి మనం కూడా ఆ యొక్క సాతాన్ని జయించాలంటే, శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మనం కూడా ఏం చేయాలి, లేఖనాలను ఎక్కువ దే పరిశుద్ధ గ్రంథాన్ని ఎక్కువ మనం చదివి మనం ఏం చేయాలి, మనం అస్తమానం ఏం చేస్తామంటే విని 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 అలవాటైపోద్ది మనకి. ఎంతైనా వింటాం కానీ ఎవరికైనా చెప్పాలంటే మాత్రం చెప్పలేం కదా. మనం అలా కాదు, మనం వినువారు మాత్రమైన ఉండి మనల్ని మనం మోసపుచ్చుకోకూడదు. మనం ఏం చేయాలి, విన్న వాక్యాన్ని మనం అభ్యాసం చేసుకోవాలి, దాని ప్రకారం జీవించాలి. ఈరోజు వాక్యం ఏం చెప్పారు అది మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అంతా జ్ఞాపకం చేసుకుంటే అది అదే మనకి నూతనమైన విధానంలో దేవుడు మనకు బోధిస్తాడు. ఇక్కడ చెప్పబడిన సంగతులు కొంచెం వరకే కొంచెం వరకే ఉంటాయి మీకు. కానీ దేవా ఈరోజు ఈరోజు నాతో వాక్యం ద్వారా మాట్లాడావు కదా అని చెప్పి మనం ఆలోచించుకుంటా ఉంటే ఆ వాక్యమే, మనలో ఉన్న వాక్యమే ఇంకా బయటకు వచ్చి దేవుని గుర్చినటువంటి మర్మములు మనకి ఏం చేస్తది, తెలియచేస్తది. ఈ విధంగా సహోదరులంగా కూడడానికి దేవుడు మనకి చాలా గొప్ప ఆధిక్యత. ఎందుకంటే ఈ విధంగా కూడొచ్చే సమయాలు మనకి ముందు రోజుల్లో ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం అంత్య దినాల్లో అపాయకరమైన కాలాల్లో ఉన్నాం. ఎప్పుడు ఎవరెప్పుడు ఈ భూమిని విడిచిపెడతారో తెలీదు, దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎందుకంటే దేవుని రాకడ సమీపంగా ఉన్న దినాల్లో ఉన్న మనం ఉన్నాం కాబట్టి మనం మనుషు కుమారుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఏం కనుక్కుంటాడు? విశ్వాసం కలిగి ఉంటాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది ఒక విధవరాలు వెళ్ళి నాకు న్యాయం తీర్చు, న్యాయం తీర్చని దివారాత్రము తను ఏం చేస్తుంది? బలవంతం చేసేస్తుంది. కాబట్టి అతడు అన్యాయస్తుడైనా సరే ఇతని హృదయం ఏమైంది? కదిలించబడింది. కానీ మన మన ప్రభువు మన దేవుడు అన్యాయస్తుడు కదా. ఆయన ఎవరు? నీతిగల న్యాయాధిపతి. మనం అడగక మునుపే మన అక్కర్లన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన సంకట సమయమైనా ఏ సమయమైనా సరే ఆయనకు ముందుగానే తెలుసు. మనం ఆయన బిడ్డలం కాబట్టి మన జీవితంలో ముందుగా ఏ పరిస్థితి వస్తుందో ఆయనకు తెలుసు. ముందుగానే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? సిద్ధపరుస్తాడు. పలానా పరిస్థితి వస్తది అని చెప్పి ముందుగానే దేవుడు మన లేఖనాల ద్వారా చెప్పినప్పుడు మనం నిర్లక్ష్య పెట్టామంటే దానిలో పడిపోతాం. నిజంగా దేవుడు నాతో మాట్లాడి ఈ పరిస్థితి వస్తుంది అని చెప్పి మనం ముందే గుర్తిరగమనుకోండి, దాన్ని ఏం చేయగలం? జయించగలం, జయించగలం. అయితే దేవుడు మనం జయించడానికి మనల్ని ఏం చేశాడు? ఆయన ఏం చేశాడు? లోకంలో ఉన్న మీకు శ్రమ కలుగను, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను ఏం జయించాను? లోకాన్ని జయించాను. ఆయన పదకొండు మంది శిష్యులు తన దగ్గర ఉన్నప్పుడు చెప్పాడు. అప్పటి వరకు పన్నెండు మంది శిష్యులు ఉండేవారు. చివరికి వచ్చేసరికి ఒక శి-, ఒక శిష్యుడు ఏమయ్యాడు? తప్పిపోయి వెళ్ళిపోయాడు. నిలిచి ఉన్నారు. ఎంతమంది? పదకొండు మందే నిలిచి ఉన్నారు. ఆ పదకొండు మందితో దేవుడు చెప్పింది అంటే నేను మిమ్మల్ని ఆశీర్వదించేస్తాను, గొప్ప చేసేస్తాను అని చెప్పాడా దేవుడు? ఏం చెప్పాడు? లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా మీరు ఏం చేయాలి? ధైర్యం తెచ్చుకోవాలి. నేను ఏం చేశాను? లోకాన్ని జయించి ఉన్నాను. చె-, మనతో కూడా దేవుడు చెప్పేది అదే. క్రైస్తవ జీవితం అంటే సంతోషంతో ఆనందంతో అసలు కష్టాలు ఉండవు, దుఃఖాలు ఉండవు, అదేం కాదు. క్రైస్తవ జీవితం అంటే అది శ్రమలతో కూడిందే. కానీ శ్రమలలో కూడా దేవుడు ఏమిస్తాడు? సంతోషం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు. శ్రమలలోనే మనకి ఆనందాన్ని సంతోషాన్ని దేవుడు కలిగిస్తాడు. కాబట్టి దేవా నిన్ను నమ్ముకున్నందుకు నాకు ఈ పరిస్థితి వచ్చిందా అని మనం ఎప్పుడు ఏం చేయకూడదు, అనుకోకూడదు, చింతపడకూడదు. ఆయన లేనిదే మనం లేము, దేవుడు లేనిదే మనం లేము. కాబట్టి మన జీవితాలు సంపూర్ణంగా సజీవయాగంగా ఆయనకు అప్పగించుకున్నప్పుడు మనము దేవుని దగ్గర చెప్పొద్దు, దేవా నేను బలహీనరాల్ని, ప్రభా మీరే నన్ను బలపరచండి, నాలో విశ్వాసం కొదువుగా ఉంది కానీ మీ- నా విశ్వాసాన్ని అభివృద్ధి చేయండి. విశ్వాసాన్ని, మన సామాన్యమైన విశ్వాసాన్ని కూడా దేవుడు ఏం చేసే దేవుడు? గణపరిచే దేవుడు. కాబట్టి దొరక కూడా ఏం చేసింది? తనకు ఒకటే పని వచ్చు, సూది ఉంది చేతిలో, తన తన చేతితో ఏం చేసేది? వస్త్రాలు కుట్టి విధవరాళ్ళకి అందరికీ పంచిపెట్టేది. ఆమె ఏం చేసింది? సత్క్రియలు చేసింది. దొరక ఏం చేసింది? సత్క్రియలు చేసింది. కాబట్టి ఆమె చనిపోయినప్పుడు పాతి పెట్టడాన్ని అని పేతురు గారిని పిలిచినప్పుడు పరిశుద్ధులు విధవరాళ్ళు అందరూ వచ్చి ఆయన ఆయనకు చూపిస్తున్నారు ఏమని, ఆమె తనకి ఆమె వాళ్ళకి ఏమేమి వస్త్రాలు కుట్టించిందో అని వాళ్ళందరూ వచ్చి ఆయన చూపిస్తున్నప్పుడు వాళ్ళు దొరక గురించి ఏడుస్తున్నప్పుడు పేతురు ఏం చేయలేకపోయాడు? తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక ఏం చేశాడు? ఆమె కోసం ప్రార్థన చేసినప్పుడు ఆమె ఏం చేసింది? లేచింది. లేచిన తర్వాత మళ్ళీ ఆమె తీసుకొచ్చి వాళ్ళకి అప్పగించాడు. చూసారా, ఆమె ఆమె సత్క్రియలు, ఆమె చాలా సత్క్రియలు చేస్తుంది. మనకు కూడా దేవుడు సత్క్రియ చేశాడు. సత్క్రియ చేయడానికి మనకంటూ దేవుడు ఒక పని నిర్ణయించి, ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడుగబడి హస్త నిక్షేపం ద్వారా సంఘంలో చేర్చబడ్డామో కృపావరము దేవుడు మనకి అనుగ్రహించాడు. మనకు కూడా ప్రతి ఒక్కరికి శరీరంలో, దేవుని శరీరంలో ఒక పని ఉంది. మన శరీరంలో పని లేని అవయవం ఏదైనా ఉందా? ఏ అవయవమైనా ఉందా? ఒకటైనా పని పని చేయని అవయవం లేదు కదా. మన శరీరంలో ప్రతి అవయవానికి కూడా ఏముంది? పని ఉంది. కాబట్టి దేవుని శరీరంలో మనల్ని చేర్చాడు. శిరస్సు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు శిరస్సు. మనము శరీరం కాబట్టి ఆయన శరీరంలో మనం చేర్చబడ్డాం కాబట్టి మనకి ఏముంటది? ఒక పని ఉంటది. ఆ పని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ పని తెలుసుకుంటేనే కానీ మనము ఆ పనిలో ముందుకెళ్ళలేము. మనం మనం ఏం చేస్తాము? ఎక్కువ దేవుని సన్నిధిలో అన్ని పనులు చేస్తాం, కూరగాయలు కోస్తాం, మ్యాట్స్ వేస్తాం, ఇంకా అన్ని పనులు చేస్తాం. కానీ నిర్దిష్టమైన పని ఒకటి ఉంటది. అన్ని పనులు ఉంటాయి, ప్రత్యేకమైన పని మీకోసమే మీరు చేయాల్సిన పనే ఉంటది. ఇప్పుడు మన శరీరంలో గుండె ఉందనుకోండి, గుండె చేయవలసిన పని గుండె చేయాలి. లేదు నేను నోరు నేను చేస్తానంటే కుదురుతుందా? కుదరదు. కళ్ళు నేను చేస్తానంటే కుదురుతుందా? కుదరదు. చెవులు ఉన్నాయనుకోండి, చెవుల పని ఏంటి? వినాలి, వినే పని అంతే. నేను వినడానికి నాకు ఇష్టం లేదు, నేను చూస్తానంటే బాగుంటుందా? బాగోదు. చేతులు ఉన్నాయి, చేతుల పని ఏంటి? చేతులే చేయాలి. చేతులు అంటే నేను ఈ పని చేయను, కాళ్ళు పని చేస్తానంటే ఒప్పుకుంటుందా? బాగుంటుందా? అసలు చూడడానికి కూడా బాగోదు కదా. ఆ విధ విధంగా దేవుని సంఘంలో మనం చేర్చాడు కాబట్టి దేవుడు మనకు కూడా ఒక పని నియమించాడు. దేవుడే మీకు బయలుపరుస్తాడు, దేవా మీరు నా కోసం నిర్ణయించిన పని ఏంటి? ఆ పని నిమిత్తమే దేవుడు ఏం చేశాడు? ఈ లోకంలోనికి మనల్ని పంపించాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు కూడా అంటాడు కదా, అద్వితీయ చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని భూమి మీద నేను చేసి నిన్ను మహిమపరచాను. అదేవిధంగా మనం కూడా ఆ విధంగా చెప్పగలగాలి. ఏదో ఒక పని నిమిత్తమే దేవుడు ఏం చేశాడు? ఈ లోకంలోనికి పంపించి సంఘంలో ఐక్యపరిచాడు. కాబట్టి దేవా నా పని ఏంటి? ఆ పని మనం ముగిస్తే వెంటనే మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. ఇంకా మనం వెళ్ళట్లేదంటే భూమి మీద మనం చేయాల్సిన పని అలాగే ఉంది.
పని అయిపోతే ఏం చేస్తాం? మనం వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోతాం, ఏసైతా ఉంటాం. లేదు మన పని అవ్వలేదంటే పని అయ్యే వరకు కూడా ఇక్కడే ఉంటాం. ఆ పని ఏంటో మీరు ప్రార్థన చేసుకుంటే దేవుడు ఎవరికి వారికే బయలుపరుస్తాడు. నా పని నాదే, మీ పని మీది. ఎవరి పని వారు చేసుకుంటే సంఘంలో ఏ విధమైన కలతలు ఉండవు, కలవరాలు ఉండవు. ఆ వచనం చూపిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనంలో చూస్తే, మరియు వాటి యందు మనము నడుచుకున్న వల్లని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకే మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. మనం సత్క్రియలు చేసే దాని నిమిత్తమే దేవుడు ముందుగా మన కొరకు ఏం చేశారు? సత్క్రియలు సిద్ధపరిచి పెట్టారు. కాబట్టి ఆ సత్క్రియలు చేయుటకే మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. ఆయన చేతి పనిగా మనం చేశాడు కాబట్టి ఆయన మనకి మన కొరకు ఏ సత్క్రియ అయితే మనమే చేయాలని నిర్ణయించాడో ఆ సత్క్రియ చేసి మనం దేవుని మహిమపరచాలి. ఆ సత్క్రియ చేయడానికి శక్తి కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. అది ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో చూస్తే, అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. ఏదైతే పని మనమే చేయాలని దేవుడు నిర్ణయించాడో ఆ పనికి ఎంత శక్తి అవసరమో కూడా ఎవరిస్తారు? దేవుడే ఇస్తాడు. నేను నీకు పని అప్పగించేశాను, నేను శక్తి ఇవ్వలేను అని అనలేదు. దేవుడు ఏం చెప్పాడు? మనకి ఎవరైతే పని అప్పగించారో ఆ పని అప్పగించిన ప్రభు ఏం చేయడా ఏం చేస్తాడో మనం చేయడానికి శక్తి శక్తి కూడా ఆయన ఇస్తాడు. మనం ఎంత పని చేయగలం, మన సామర్థ్యతను బట్టి కూడా దేవుడు మనకి ఏం చేస్తాడో పని అప్పగిస్తాడు. ఆ పని చేయడానికి కూడా కృప ఎవరిస్తారు? దేవుడే ఇస్తాడు. కాబట్టి సంఘంలో దేవుడు మనల్ని చేర్చాడు, మనల్ని తల్లిగా ఉంచాడు. కొంతమంది అత్తగారులుగా ఉండుండొచ్చు. మనం ఏం చేయాలంటే కొంతమంది ఇంకా పెళ్ళవనోళ్ళు ఉండొచ్చు. ముందున్న జీవితం కొరకే దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. మన జీవితాన్ని ఏ విధంగా ప్రారంభించాలి? విశ్వాసంతో మనం ఏం చేయాలి? మన జీవితాన్ని ప్రారంభించినప్పుడు దేవుడు విశ్వసించిన మన హృదయాల్లో ఆయన పరిశుద్ధాత్మను ఉంచుతాడు. ఆయన పరిశుద్ధాత్మను పొందిన మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో దేవుడు మనకి ఏ పని నిమిత్తమైతే మనల్ని సృజించాడో, ఏ సత్క్రియ కోసమైతే మనల్ని ఇంకా సజీవులుగా ఉంచాడో దాన్ని గుర్తెరిగితే అది చేయడానికి శక్తి కూడా ఎవరిస్తారు? దేవుడే ఇస్తాడు. అదేవిధంగా మన తర్వాతి తరాన్ని, మన బిడ్డలని, మన యొక్క ఆ, పిల్లల పిల్లల్ని కూడా మనం ఏం చేయాలి? దేవుని కోసం సిద్ధపరచాలి. ఏ విధంగా వారికి లేఖనాలు నేర్పిస్తే పరిశుద్ధమైన శక్తి కలిగిన పరిశుద్ధమైన లేఖనాలు మనకి ఏం చేయాలి? వాళ్ళకి అర్థమైనా అర్థం అవ్వకపోయినా, వచ్చినా రాకపోయినా ఆ లేఖనాలతో ఎక్కువ వారి హృదయాన్ని ఏం చేయాలి? నింపేసినప్పుడు వారి లోకంలోకి వెళ్ళినప్పుడు ఏం చేయరు? తప్పిపోరు, శోధనలో పడి పడిపోరు. ఇంకా వారు పెద్దవాడు అయినప్పుడు కూడా దాని నుండి ఏం చేయడు? తొలగిపోడు. అదేవిధంగా దోరక కూడా ఏం చేసింది? తన దగ్గర ఉన్న చిన్న సూదే కదా, తనతో ఏం చేసింది? సత్క్రియలు చేసింది. సత్క్రియలు చేసింది. అనేకులకు విధవరాళ్ళకు తను ఏం చేసింది? బట్టలు కుట్టించింది. యాకోబు రాసిన పత్రికలో కూడా ఒక వచనం ఉంటుంది, అది చూసుకొని ముగిద్దాం.
యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనం. యాకోబు రాసిన మొదటి పత్రిక యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనము. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. మనం దేవుని ఎదుట భక్తి చేయాలంటే ఆ భక్తి ఎలాంటిదై ఉండాలి? పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏంటంటే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. మనకు వచ్చినవి, మన వరకు వచ్చిన ధర్మ కార్యాలు, ఎవరైనా కష్టాల్లో ఉంటే మనం ఏం చేయాలి? కష్టాల్లో ఉంటే మనం మన దగ్గర ఎంతో కొంత ఉంటే సహాయం చేయాలి, లేదంటే దేవుని వాక్యాన్ని బట్టి వాళ్ళని ఏం చేయాలి? ఆదరించాలి. రాహాబు అని వేశ్య కూడా ఏం చేసిందంటే విశ్వాసంతో కూడిన క్రియలు చేసింది. ఆమె విశ్వాసం ఒకటే లేదు, విశ్వాసంతో పాటు ఏమున్నాయి? పనులు కూడా ఉన్నాయి. అదేవిధంగా మన విశ్వాసం ఉంది నాకు, నీ కోసం ప్రార్థన చేస్తాను, ఎవరైనా బాగాలేదని ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా చెప్తే నాకు విశ్వాసం ఉంది నాకు ప్రార్థన చేస్తాను, దేవుడు నేను స్వస్థపరుస్తాడు కాదు, విశ్వాసంతో కూడిన క్రియలు. ఆమె ఏదైనా డబ్బు లేక హాస్పిటల్కి వెళ్ళడానికి ఎక్కడికైనా డ-, వెళ్ళడానికి డబ్బులు లేకుండా ఉంటే మీ దగ్గర ఉన్నాయనుకోండి, మీరు ఇవ్వాలి. ఇచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మీరు ఇచ్చిన దానికి నూరంతలు ఫలం ఇస్తాడు. మన మనసును చూస్తాడు దేవుడు. మనం ఎంత ఇచ్చాము అని చూడడు. మన మనసు ఎప్పుడు ఎలా ఉండాలి? ధారాళంగా ఉండాలి. ఆ ఇబ్బందిలో ఉన్న వాళ్ళని ఏం చేయాలి? పరామర్శించాలి. మన దగ్గర ఏమీ లేనప్పుడు వారి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏమీ లేనప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తనకి ఇవ్వగా ఇవ్వడానికి మన దగ్గర కొంచెం ఉంది, సపోర్ట్ ఉందన్నప్పుడు ఏం చేయాలి? మనం చేయవలసిన సహాయం కూడా చేయాలి. ఎందుకు? దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఇందాక అక్క కూడా చెప్పారు కదా, మనం చేసిన పని అది మంచి పని. ఎవరు, ఎవరు చూస్తాడు దేవుడు? మన పిల్లలకు ఆశీర్వాదం. నీతిమంతులు విడువబడుట కానీ వారి పిల్లలు భిక్షమెత్తుటైనా కానీ నేను చూసి ఉండలేదని చెప్తాను. ఏంటి? నేను చిన్నవాడనై ఉన్నాను, పెద్దవాడని అయిపోయాను, అయినప్పటికీ నీతిమంతులు విడువబడుట కానీ వారి పిల్లలు భిక్షమెత్తుట కానీ చూచి ఉండలేదు. మనం చేసిన కార్యాలే, సత్క్రియలే దేవుడు ఏం చేస్తాడు? ఆయన లెక్క చూస్తూ ఉంటాడు. మనం ఎంత సత్క్రియ చేసి దాని అంతటికీ కూడా దేవుడు ఎక్కడిస్తాడు మనకు ఫలం, మనకు జీతము సిద్ధపరిచి పెట్టాడు. అక్కడ మనం దేవుడు చెప్పిన పని, మన కోసమే దేవుడు నిర్ణయించిన సత్క్రియ ఏంటో అది మనం తెలుసుకొని ఆయన కృప, ఆయన యొక్క శక్తిని పొంది, ఆయన కృపను పొంది మనం చేస్తే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? మనం కూడా కొనియాడదగిన వారమే. మనం కూడా ఎవరు? ధన్యులమే. దేవుడు చెప్పిన పని చేసి భూమి మీద దేవుడిని ఏం చేసి మహిమపరిస్తే మనల్ని కూడా దేవుడు ఏం, ఏం చేస్తాడు? మనల్ని కూడా దేవుడు కొనియాడబడే స్త్రీగా చూస్తాడు. మనల్ని కూడా దేవుడు ఏం పిలుస్తాడు? ధన్యులుగా పిలుస్తాడు. అసలు యెహోవా తమకు దేవుడు కాగలిగిన జనులే ఎవరు? ధన్యులు. అట్టి ధన్యకరమైన జీవితంలోకి దేవుడు ఆల్రెడీ మనల్ని ఏం చేశాడు? తీసుకొచ్చేసాడు. ఇంకా మనల్ని ఏం చేస్తున్నాడు? మనం, మనం చేసే క్రియలను బట్టి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? కొనియాడేవాడుగా ఉన్నాడు. మనం మనకు దేవుడు అప్పగించిన మన చిన్నదైనా పెద్దదైనా దానిలో మనం ఏ విధంగా ఉండాలి? నమ్మకంగా ఉండాలి, విశ్వాసంగా ఉండాలి. విశ్వాసంతో క్రైస్తవ జీవితాన్ని మనం ఏం చేస్తాం?
ప్రారంభిస్తాము, విశ్వాసంతో ముగిస్తాము, విశ్వాసంతో కొనసాగిస్తాము. విశ్వాసాన్ని ఏ విధంగా కాపాడుకొనుట అందు కూడా మనం ఏం కలిగి ఉండాలి? శ్రద్ధ కలిగి ఉండాలి. అసలు విశ్వాస భ్రష్టులుగా చేయడానికి అపవాది ఏం చేస్తాడు? ఏదో ఒక ఉపా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. కానీ వాడిని మనం ఏ విధంగా జయించాలి? వాక్యము అనే ఆత్మ ఖడ్గం ద్వారా శత్రువుని మనం ఏం చేయాలి? జయించాలి. ఆ విధంగా జయించి మన దృష్టి ఎవరి మీద ఉండాలి? దేవుని మీద. మనం పరిగెత్తేటప్పుడు మన మార్గం ఎవరు? యేసు వైపు చూచుచు. ఆయన మన కొరకు ఒక లైన్ పెట్టేశాడు, ఆయన ఒక దారి ఏర్పరిచాడు, ఆ దారిలోనే వెళ్ళాలి, అటు ఇటు చూడకుండా. అదే విధంగా మనం వెళ్ళినప్పుడు విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే దేవుడు కాబట్టి ఆయన మనల్ని ఏం చేస్తాడు? గురి యొద్దకు చేర్చుతాడు. ఆయన మన కొరకే సిద్ధపరిచినటువంటి జీతం ఇస్తాడు. మనల్ని ఏం చేస్తాడు? కొనియాడతాడు, మనల్ని ధన్యులుగా చేశాడు. అట్టి కృపను బట్టి మనము ఎల్లప్పుడూ దేవుని ఎదుట దీనులమై ఆయన మనకిచ్చిన ఆధిక్యత, స్త్రీగా మనల్ని లోకంలో పుట్టించిన దాన్ని బట్టి, ఆయన మనకు పుట్టించిన దాన్ని బట్టి మనం ఆయనకి ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించి ఆయన ఏం చేయాలి? వినయముతో ఆయన సన్నిధిలో ఏం చేయాలి? దివారాత్రము అన్యాయశ్రీ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి విధవరాలు దివారాత్రం కూడా ఏం చేసింది? మాటి మాటికి మాట మాటికి విసిగిస్తూ ఉంది. మనం కూడా విసిగించక్కర్లేదు దేవుణ్ణి. మనం అడగక మునిపే మన పరలోకపు తండ్రి మనకు అక్-, మన అక్కర్లన్నీ తెలుసు. ఆయన యొద్ద నిలిచి ఉంటే చాలు, నిలకడగా ఉండు. పరిశుద్ధ లేఖనాలు యందు తిమోతి ఏ విధంగా ఉన్నాడు? నిలకడగా ఉన్నాడు. రక్షణార్థమైన శక్తి గల పరిశుద్ధమైన లేఖనాలు విశ్వసించి ఏం చేశాడు? వాటి యందు నిలకడగా ఉన్నాడు. ఆ విధంగా నిలకడగా ఉండడానికి దేవుడు మనకి ఏదైతే పని అప్పగించాడో ఆ పనిలో నమ్మకంగా యథార్థంగా ముందుకు సాగడానికి దేవుడు మనకి తోడైండును గాక. ఆమేన్.